హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి మంగళవారం రోజు సాయంత్రం తీసిన వీడియో అండి. అంటే క్రిస్మస్ పండగ కదా, పిల్లలకి ఫోర్ థర్టీకే వదిలేస్తారు అని చెప్పి చెప్పారు. బుధవారం క్రిస్మస్ ఉంది కదా, ముందు రోజు అంటే ఎక్కువ హాలిడేస్ ఇవ్వలేదు ఈసారి, జస్ట్ ఒక్కరోజే ఇచ్చారు. ఇంకా వాళ్ళైతే నాలుగున్నరకి ఇంటికి వచ్చేస్తారు కదా అని చెప్పి వాళ్ళ కోసము పెసరపప్పు పాయసం చేద్దామని చెప్పి పెసరపప్పును సగ్గుబియ్యము కలిపి రెండు కుక్కర్లో పెట్టేశాను. ఇంకా అప్పుడే వెంటనే టీ పెట్టేసేసుకొని టీ కూడా తాగేసేస్తున్నాము. ఈలోపు కృష్ణ వచ్చేసాడు, జీవన్ కూడా వచ్చేసాడండి. వాళ్ళిద్దరికైతే ముందు ఆకలిస్తుందని చెప్పి పాలు కలిపి ఇచ్చేసాను. ఇంకా మేము టీ తాగిన తర్వాత మా వారైతే గుడికి బయలుదేరుతున్నారు. ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒకసారి ముందు వీడియోస్ కూడా చెక్ చేయండి. మీకు నచ్చినట్లు అనిపిస్తే, ఈ వీడియో అయినా సరే మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇంకా మా వారైతే గుడికి బయలుదేరుతున్నారు. పిల్లలేమో ఇద్దరు బయట ఆడుకుంటున్నారండి. కార్క్ బాల్ తోటి ఆడితే చప్పుళ్ళు వస్తాయి అని చెప్పనని స్పాంజ్ బాల్తో ఆడుకుంటూ ఉంటారు. కాసేపు ఏదో రిలాక్స్, మళ్ళీ ట్యూషన్ హడావిడి పరిగెట్టేస్తారు కదా. అయితే ట్యూషన్ కూడా లేదు జీవన్కి. నేను మొన్న అన్నాను కదా, అదేంటక్క స్కూల్ లేదన్నారు మళ్ళీ పంపిస్తున్నారు అని కామెంట్లు కూడా అన్నారు. స్కూల్ ఉందండి, ట్యూషన్ లేదు టూ డేస్. ఇంకా వాడైతే కాసేపు ఆడుకుంటున్నాడు. తర్వాత వచ్చేసి ఇక్కడేమో నేను పాయసానికి పెట్టాను కదా నేను, ఇంకా అది విజిల్స్ వచ్చేసింది, వెయిట్ దిగింది. చూస్తే సగ్గుబియ్యమును పెసరపప్పు బాగా ఉడికిపోయిందండి. ఒక గ్లాస్కి రెండున్నర గ్లాసులు నీళ్లు పోసి పెట్టాను. తర్వాత ఇది వచ్చేసి ఇంకా గెరటితో కొంచెం మెత్తగా చేసేసి అందులో పాలు ఆల్రెడీ కాచి పెట్టాను. ఆ కాచిన పాలు పోసేసి బెల్లం కూడా వేసేసానండి. ఇంకా వేసి ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి స్టవ్ మీద పాలు పొంగిపోయాయండి. మళ్ళీ ఆ స్టవ్ చూసి మీరు బ్రాహ్మిన్స్ కదా ఇలా పెట్టుకుంటారా అలా పెట్టుకుంటారా అని అయితే అనకండి. ఉదయం వంట చేసినప్పటి నుంచి ఇంకా ఏదో ఒకటి చేస్తూ ఉంటాను కదా స్టవ్ మీద పని, అలా పొంగిందనమాట అది. ఇంకా రాత్రికి ఎలాగో స్టవ్ కడిగేస్తాను కాబట్టి ఇంకా నేను బయటికి వెళ్ళాల హడావిడిలో నేను వెళ్ళిపోయాను. ఇంకా అదైతే క్లీన్ చేయలేదు, చెయ్యాలి. దాని గురించి మళ్ళీ కామెంట్లలో అనకండి. తర్వాత వచ్చేసి ఇంకా ఇక్కడ బెల్లం అయితే కరిగిపోయింది. ఆల్రెడీ కాచిన పాలు వేసాను కాబట్టి తొందరగా కరిగిపోయిందండి. ఒక్క పొంగు వచ్చిన తర్వాత ఇంకా చివరిగా కాజు, కిస్మిస్లు, బాదము అన్నీ వేసేసాను. నెయ్యిలో వేయించి వేసి కొంచెం ఇలాచి కూడా వేసానండి. ఇంకా సింపుల్గా పిల్లలకి సగ్గుబియ్యమును పెసరపప్పుతో ఈ విధంగా వేడిగా, చల్లగా ఉంది కదా వాతావరణం, అందుకని చెప్పి వేడిగా పాయసం అయితే తయారు చేసి ఇచ్చాను. ఇక్కడ వచ్చేసి చలికాలము పిల్లలు చాలా వరకు నీళ్లు తాగరండి. పైగా స్కూల్కి పట్టుకెళ్ళేది ఒక్క వాటర్ బాటిల్. నార్మల్గానే అసలు ఎక్కువ వాటర్ తాగరు, అందులోనూ చలికాలం వచ్చిందంటే మరీ నీళ్లు తాగడం తగ్గించేస్తారు. ఎంతవరకు మనం గుర్తుపెట్టుకొని వాటర్ తాగండి వాటర్ తాగండి అని చెప్తూ ఉంటాం చెప్పండి. అందుకని చెప్పి కొంచెం ఈ విధంగా మనం పిల్లలకి లిక్విడ్ ఐటమ్స్ ఎక్కువగా ఇవ్వడము ఈ వింటర్ సీజన్లో, అది కూడా వేడివేడిగా ఇచ్చేలాగా ఏదైనా చూసుకున్నామంటే దగ్గు జలుబు ఇలాంటివి రాకుండా ఉంటాయి.
అందులోనూ నీళ్లు తాగకపోవడం వల్ల ఏంటంటే మనకి పిల్లలకి పొట్ట ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి కూడా మనకి బాగా యూజ్ అవుతుంది కదా అని చెప్పి నేను ఈరోజు సాయంత్రం అయితే ఇంకా వేడిగా ఈ విధంగా పెసరపప్పు పాయసం అయితే చేశాను. ఇంకా వాళ్ళు తినేటప్పుడు నేను తినకపోతే మళ్ళీ అక్కడ ఏదో ఒకటి వస్తుంది. నాకు కూడా పెసరపప్పు పాయసం అంటే ఇష్టము, ఇంకా అందుకని వాళ్ళిద్దరికీ పెట్టి నేను కూడా కొంచెం తింటున్నానండి. పెసరపప్పు పాయసం అంటే మీరు ఎవరికైనా ఇష్టమా? మేమైతే రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటాము ఆ పాయసంని, ఇంకా అదైతే తింటున్నాము. ఇంకా జీవన్ వచ్చేసి స్కూల్లో జరిగిన విషయాలన్నీ కూడా అబ్బా దబ్బా జబ్బాలాగా చెప్పేయాలన్నమాట అన్నీను కాసేపు. కృష్ణ ఆల్రెడీ రాగానే చెప్పేశాడు వంటింట్లోకి వచ్చి. ఇంకా తర్వాత కాస్త కాస్త వేడిగా ఒక కప్పు పాయసం అయితే తినేసాము. తినేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఇంకా నేను దీపారాధన చేసుకుంటున్నాను. సాయంత్రము చీకటి పడింది కాస్త. ఇక్కడ వచ్చేసి వాతావరణం చల్లగా ఉంది. మీకు కప్ప కనిపిస్తుందా అండి? గడప మీద గడప మీద కప్ప ఉంది చూసారా? అది ఎప్పుడు వచ్చిందో తెలియదు, వచ్చేసింది. పిల్లలు కూడా చూసుకోలేదు. వాళ్ళ మా నాన్న వాళ్ళు ఫోన్ చూసుకుంటూ టీవీ చూసుకుంటూ కూర్చున్నారు. నేను గడపకి బొట్టు పెడదాం కదా అని చెప్పి నన్ను వచ్చి చూస్తే చక్కగా గడప మీద కూర్చొని ఉంది. పైగా అది దానికి చలేస్తుందో ఏమో చాలా బద్ధకంగా కూర్చుంది, అక్కడి నుంచి కదలట్లేదు అసలు. ఎంత దాన్ని తరుముతున్నా కూడా వెళ్ళట్లేదు. నార్మల్గా అయితే మనం ఒకసారి ఇలా అనగానే అది దూకేస్తుంది కదా, అలా అది అయితే అసలు వెళ్ళట్లేదు, ఇంకా చాలా బద్ధకంగా ఉంది. ఇంకా నాకేమో అసలే భయం మామూలుగానే. తర్వాత జీవన్ వచ్చేసి కాస్త చీపురు కట్ట తీసుకొచ్చి దాన్ని ఏదో కిందకి తోసేసాడు. ఇంకా అప్పుడు జంప్ చేసింది అది. పిల్లలు అంటున్నారు, అమ్మ చలికాలం కదా దానికి కూడా బద్ధకంగా ఉన్నట్టుందమ్మా అని చెప్పనని అయితే అంటున్నారు. ఇంకా దాన్ని బయటికి తోసేసిన తర్వాత ఇంకా అది అటు వెళ్ళిపోయింది. నేనేమో ఇంకా దీపారాధన చేసేసి దేవుడి దగ్గర గడపకి అలాగే తులసమ్మకి పసుపు కుంకుమ అయితే ఎక్కిచ్చేసి తర్వాత లలితా సహస్రనామం అయితే చదువుకుంటున్నానండి. పాత వీడియోలలో ఒక వీడియోకి అంటే కామెంట్లకి రిప్లై ఇవ్వకండి, మీరు రియాక్ట్ అవ్వకండి అని మీరు అంటున్నారు. కరెక్టేనండి, అన్నిటికీ రియాక్ట్ కాకపోయినా కొన్ని కొన్నిటికి చెప్పాల్సి వస్తుంది నేను. తర్వాత వచ్చేసి ఆయన వెళ్ళే లోపే మీరు దీపారాధన చేయాలి, ఆయన వెళ్ళిన తర్వాత చేస్తారేంటి అని అంటున్నారు. షార్ట్ వీడియో అనేది వన్ మినిటే వస్తుందండి. వన్ మినిట్ షార్ట్ వీడియోలో అంతా చెప్పడం కుదరదు కదా. మా వారు వెళ్ళిన తర్వాత నేను కాసేపు కూర్చొని ఆరు తర్వాత నేను దీపారాధన చేసుకుంటానండి. అంటే మా వారేమో ఐదు ఐదున్నరకే గుడికి బయలుదేరుతారు, మధ్యలో గ్యాప్ అయితే ఉంటుంది. కానీ షార్ట్ వీడియోలో అంత లెంత్ వీడియో చూపించలేను కాబట్టి నేను మా వారు వెళ్ళిన తర్వాత నేను పనులు చేసుకొని పూజ చేసుకున్నాను లేదా దీపారాధన చేసుకున్నాను అని చెబుతూ ఉంటాను. అది కొంచెం అర్థం చేసుకుంటారు అని అయితే అనుకుంటున్నానండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ నేను లలిత సహస్రనామం అయితే చదువుకోవడం అయిపోయింది. నిన్న నేను పోస్ట్ చేసిన వీడియోకి మీలో చాలామంది రియాక్ట్ అయ్యారు. నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. చాలా కామెంట్స్ వచ్చాయి నాకు దానికి. అందరూ కూడా మేము చదువుకుంటామని చెప్పనని, మేము మొదలు పెట్టామని చెప్పనని ఈ విధంగా కామెంట్స్ అయితే పెట్టారండి. మాకు అమ్మవారు అంటే నమ్మకము అని చెప్పి. నాకు మాత్రం చాలా నమ్మకం అండి అమ్మవారి విషయంలో మాత్రం. ఇంకా నేను లలిత చదివేసుకున్న తర్వాత కుంకుమ అది బొట్టు పెట్టేసేసుకున్నాము. ఇంకా నైట్ డిన్నర్కి వచ్చేసి దోశలు వేద్దాము అని చెప్పనైతే అనుకున్నాను. అందులోకి చట్నీ కోసము కొబ్బరి చట్నీ, పల్లీల చట్నీ ఇలా కాకుండా ఇది టమాటా ఊరగాయ తెచ్చుకున్నాము అని చెప్పాను కదా నేను. ఒకరోజు చల్లగా ఉంది వాతావరణం తినాలని చెప్పి టమాటా ఊరగాయ తీసుకొచ్చారు ఎప్పుడో అయినా. మాకైతే అంత పెద్దగా నచ్చలేదు. ఆ రోజు ఏదో వేడివేడిగా కాక మీద ఆకలి మీద ఓ తెగ తినేసాం. కానీ తర్వాత దాన్ని డీప్గా టేస్ట్ చేస్తే చాలా పుల్లగా ఉంది, ఏమిటో తెలియదు, ఉప్పగా కారంగా, అసలు టేస్ట్ చెప్పే రకంగా అయితే మాకు అనిపించలేదు ఏదీను. సరే ఆ పచ్చడి చెల్లుబాటు అవ్వట్లేదు, అందుకని చెప్పి నేను ఏం చేశానంటే ఈ విధంగా ఆ పచ్చడిని పెరుగులో కలిపేశానండి. కమ్మటి పెరుగులో కలిపాను, ఎందుకంటే కొంచెం టమాటా పచ్చడి అనేది పుల్లగా ఉంటుంది కదా, పెరుగు అనేది కాస్త తీయగా కమ్మగా ఉందనుకోండి అది ఇది బ్యాలెన్స్ అవుతుంది అనమాట టేస్ట్. అందుకని చెప్పి నేను ఈ విధంగా పెరుగులో కలిపేశాను. కలిపేసి ఇప్పుడు దీనికి పైనుంచి మనం తిరగమూత పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, మినపప్పు, ఆవాలు, ఇంగువ, కాస్త పోపు వేసుకోవచ్చు. అచ్చం టమాటా పెరుగు పచ్చడిలాగా ఉంటుంది అప్పుడు మనకి ఇది. ఇది చట్నీ అయితే చేసేసాను దోశల్లోకి. మరి దోశ పిండి ఏంటంటే ఇది మల్టీగ్రెయిన్ పట్టించాను కదా నేను, దీంతో చపాతీ చేసుకోవచ్చు, దోశ చేసుకోవచ్చు అని చెప్పనని ఇవాళ అయితే దోశలు వేస్తున్నానండి నేను. అది వచ్చేసి మళ్ళీ పురుగులేమో అని అంటారేమో, మళ్ళీ కాదండి, శనగలు వేశాను కదా నేను. శనగలు బొబ్బర్లు అవి ఏంటంటే కొంచెం లైట్గా పొట్టు అనేది కొంచెం అక్కడక్కడ కొంచెం పెద్ద ముక్కలుగా ఉండిపోయింది. అతను ఆల్రెడీ షాప్లో అతనే చెప్పాడిట కృష్ణకి, కృష్ణ అక్కడే చెక్ చేసుకొని తీసుకొచ్చాడనమాట. ఇంక అది అయితే అది పిండి అయితే కలిపేశాను. సేమ్ నాకు ఎంత క్వాంటిటీ కావాలో అంత పిండి తీసుకున్నాను, అందులో నీళ్లు పోసాను, ఉప్పు వేసేసి దోశ పిండిలాగా కలిపేశాను. ఇప్పుడు ఇదేంటంటే అన్ని పప్పులు కలిపి చేసిన పిండి కాబట్టి కొంచెం జీలకర్ర వేసుకుంటే ఏంటంటే మనకి గ్యాస్ ప్రాబ్లం వస్తుందేమో అనే ఫీలింగ్ లేకుండా ఉంటుంది. నార్మల్గా అయితే రాదు, అయినా కూడా కొంచెం జీలకర్ర వేసుకుంటే డైజెషన్కి కూడా మంచిది కదా అని చెప్పి జీలకర్ర వేసి దోశపిండిలాగా కలిపేసేసి దోశలు అయితే వేసిచ్చానండి. ఏమేం పప్పులు మిక్స్ చేశానో ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను, లాంగ్ వీడియోలో కూడా ఇంతకుముందు చెప్పాను కదండి. బొబ్బర్లు, పెసలు, శనగలు, ఉలవలు, కొంచెం బియ్యము, కందులు, ఇట్లా అన్నీ కూడా అన్నీ కలిపి పె గోధుమలు అన్నీ కలిపి చేయించిన పిండి అది. పదార్థం అనేది ఏది వేస్ట్ అవ్వకుండా చేయించుకున్న పిండి అనమాట అది అసలు నిజం చెప్పాలంటే. తర్వాత ఇంక దాంతో దోశ వేసి మా వారికి ఆ చట్నీ ఇట చాలా పుల్లగా ఉందిట. అసలు మా అత్తగారికి నాకు ఈ విషయంలోనే బాగా గొడవ అయ్యేదండి. ఏంటంటే మా అత్తగారు మాగాయికి ఇలా పెరుగులో కలిపి పెట్టేసేవారు, మా వారేమో అస్సలు పులుపు తినరు. నేను ఎప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడు అత్తమ్మ రాత్రికి దోశలు వేసేసుకుందాము అని నేను చెబితే సరే అని అనేవారు. ఆ దోశలు వేసి అందులో పచ్చడి పిల్లలకి ఈ మాగాయ పచ్చడి కలిపి పెట్టేవారు, మాగాయ ఊరగాయ పెట్టేవారు అత్తమ్మ ఉన్నప్పుడు, అది కలిపి పెట్టేవారు పెరుగులో. నేను వచ్చిన తర్వాత గొడవ పడేదాన్ని, ఆయన పులుపు తినరు కదా అత్తమ్మ, ఎందుకు ఆ మాగాయ పచ్చడి ఎందుకు చేశారు అని చెప్పి నన్ను అనేదాన్ని. ఏమో నువ్వు నాకేం చెప్పలేదు కదా, నేను మాగాయ కలిపేశాను అని అనేవారు. ఒకప్పట్లో పెద్దవాళ్ళందరూ ఇప్పటికీ కూడా కొంతమంది తినేవాళ్ళు ఉన్నారనుకోండి, పెరుగులో మాగాయ పచ్చడిని కలిపేసేసుకొని ఇడ్లీకి దోశకి నంచుకొని తింటూ ఉంటారు. కానీ మా ఇంట్లో మా వారికి నాకు పులుపు అంత పెద్దగా పడదు. నాకన్నా ఎక్కువగా మా వారు పులుపు అస్సలు తినరు. ఈ కొద్దిగా టమాటా పులుపే మా వారు భరించలేకపోయారు. అమ్మో చాలా పుల్లగా ఉంది నాకు వద్దు అని చెప్పనని అనేశారు. అందుకని చెప్పి నేను ఎక్కువగా పులుపు కానీ చింతపండు అట్లా వాడను. అందుకు ఇంకా ఇప్పుడైతే అసలు మా ఇంట్లో మాగాయ పెట్టడమే మానేసాము. అసలు మా వారు కొంచెం పులుపు కూడా అసలు తినరు. అప్పట్లో మా వాళ్ళందరికీ ఈ పిల్ల ఏంటి ఇలా అరుస్తోంది అని చెప్పననే అనిపిస్తూ ఉండేది. ఈవెన్ మా అత్తగారికి కూడా నా మీద ఎప్పుడు అరుస్తూ ఉంటుంది అనే ఫీలింగ్తో ఉండేవారు. మా వారి ఎక్స్ప్రెషన్ మీరు చూసారు కదా, కొంచెం పులుపు కూడా తినరండి అసలు మా వారు, ఆయన వల్ల కాదు. ఇంకా అందుకే నేను ఎక్కువగా అలా పుల్లటివి చేయను. ఎంతసేపు కూరగాయలతో పచ్చడి, లేదంటే పుట్నాలు పల్లీల పచ్చడి, కొబ్బరి పచ్చడి ఇవే చేస్తూ ఉంటాను టిఫిన్లలోకి కూడా. ఎక్కువగా బీరకాయ, దోసకాయ, టమాటా ఇలా కూరగాయలతో పచ్చళ్ళు చేస్తూ ఉంటాను. అది మా అత్తగారితో అయితే ఈ ఒక్క విషయంలో మాత్రం కొంచెం బాగా ఒక్కసారే జరిగింది ఆ గొడవ కూడా, మాగాయ పచ్చడి ఎందుకు చేశారు అని చెప్పనని. తర్వాత నుంచి కూడా అత్తమ్మ అర్థం చేసుకొని ఈయనకి పడట్లేదు అని చెప్పనని తర్వాత నుంచి పచ్చళ్ళు చేయడం అయితే మొదలుపెట్టారు. ఆ ఒక్క ఇన్సిడెంట్ మాత్రం బాగా గుర్తుండిపోయింది మాకు. అదండి ఇవాళ వీడియో అయితేను మా అత్తగారికి నాకు జరిగిన ఒక చిన్న చిలిపి గొడవతోటి వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నాను. మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.